పిల్లలతో తల్లిదండ్రులకు చాలా అటాచ్మెంట్ ఉంటుంది. అదే విధంగా పిల్లలకు కూడా తల్లిదండ్రులతో బంధం ముడిపడుతుంది. ఇక రాత్రి నిద్రపోయేటప్పుడు కూడా తల్లిదండ్రులతోనే పడుకుంటారు. ఈ అలవాటు ఎప్పటి వరకు ఉండాలో తెలుసా? కంటిన్యూగా మీతోనే పిల్లలను పడుకోబెట్టుకుంటే ఎటైనా వెళ్ళాలి అనుకున్నప్పుడు ఇద్దరికీ ఇబ్బంది కలుగుతుంది. అందుకే కొన్ని అలవాట్లు మీ పిల్లలకు తప్పనిసరిగా చేయాలి. ఏ వయసులో వేరుగా నిద్రించాలి? 8 సంవత్సరాల వయసు ఉన్నప్పటి నుంచి పిల్లలు తల్లిదండ్రులకు కాస్త దూరంగా పడుకోవడం అలవాటు చేసుకోవాల్సిందే. ఈ సమయంలో పిల్లలు పెద్దవారు అవుతుంటారు. అన్ని విషయాలు అర్థమవ్వడం ప్రారంభమవుతుంది. పిల్లలు తమ తల్లిదండ్రులతో కలిసి నిద్రించడం వల్ల వారి మానసిక అభివృద్ధి కూడా త్వరగా పెరగదు. వారు బలమైన వ్యక్తిత్వాన్ని అభివృద్ధి చేసుకోలేరు. కాబట్టి వారిని వేరుగా పడుకోబెట్టాలి. నిర్ణయం తీసుకోవడం, సామాజిక ఆందోళన, ఆశించడం, స్వతంత్ర ప్రవర్తన లేకపోవడం, మెమరీ నష్టం, తక్కువ శక్తి, అలసట, ఊబకాయం, భవిష్యత్తులో నిద్ర సమస్యలు, డిప్రెషన్ వంటి ఎన్నో సమస్యలు వారి చుట్టుముడతాయి.